సంచలనంగా మారిన kukatpally బాలిక సహస్ర హత్య కేసును పోలీసులు ఎట్టకేలకు ఛేదించారు. నాలుగు రోజుల తర్వాత నిందితుడు ఎవరో గుర్తించిన పోలీసులు షాకింగ్ విషయాలను బయటపెట్టారు. పాపను హత్య చేసింది పదో తరగతి చదువుతున్న పక్కింటి బాలుడని తేలేసరికి అంతా విస్తుపోయారు. నాలుగు రోజుల క్రితం ఇంట్లో తల్లిదండ్రులు లేని సమయంలో సహస్ర ఇంట్లోకి దొంగతనానికి వచ్చిన ఈ పదిహేనేళ్ల బాలుడు ఇంట్లో నుంచి ఎనభై వేల రూపాయలు కాజేశాడు. తిరిగి వెళ్తూ వెళ్తూ తనను పదేళ్ల సహస్ర చూడడంతో గొంతు నులిమి చంపేశాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ బతకూడదనే ఉద్దేశంతోనే కత్తితో సహస్రపై విచక్షణారహితంగా పోట్లు పొడిచాడు. అయితే పోలీసులు హత్య కోణంలో ఎంక్వైరీ చేసి పాప తండ్రిని కూడా అనుమానించారు. కానీ దొంగతనం కోణంలోనూ నాలుగు రోజుల తర్వాత విచారణ చేపట్టిన పోలీసులకు పక్కింటి పిల్లాడు రాసుకున్న ఈ లెటర్ దొరికింది. దొంగతనం ఎలా చెయ్యాలి, తర్వాత ఇంట్లో వంట గ్యాస్ లీక్ చేసి ఎలా వచ్చేయాలని మొత్తం వివరంగా ఇంగ్లీష్లో ఇలా రాసుకున్నాడు. ఎవరైనా అడ్డొస్తే ఏం చేయాలో కూడా రాసుకున్న ఈ బాలుడు ఈ క్రమంలోనే సహస్ర తనను చూడడంతో విచక్షణారహితంగా దాడి చేసి చంపేశాడు. బాలుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.